S S T V న్యూస్కు స్వాగతం.
మా తల్లి సమ్మక్క.
శ్రీ సమ్మక్క సారక్క గంగమ్మ తల్లి జ్యోతిష్యాలయం, నకరికల్లు. అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి వంశపారంపర్యంగా నాగసాధు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన లక్ష్మణరాజు గారు గత కొంతకాలం నుంచి నకరికల్లులో స్థిరంగా ఉంటూ ఎన్నో సమస్యలను పరిష్కరిస్తున్నారు. దేవుడు మనకిచ్చిన వరం మానవ జన్మ. ప్రతి మనిషి ప్రశాంతంగా బ్రతకాలనుకుంటాడు. మనకు తెలియకుండానే దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కటం, చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు దాటటం ద్వారా, ఇంకా మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు చేయటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అప్పుడు మన ఎదుగుదల ఆగిపోతుంది. మనం చేసే మంచి ప్రయత్నాలు అన్నీ విఫలమవుతాయి. మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడ లేకపోవడం, ఆరోగ్య సమస్యలు ఏర్పడటం, వ్యాపారంలో తీవ్రమైన నష్టాలు, పెళ్లికి ఎన్ని సంబంధాలు వచ్చినా ముడిపడకపోవడం, ప్రేమించిన వారు దూరమవడం, సంతానం లేకపోవడం, ఉద్యోగం రాకపోవడం, చదువు మీద ధ్యాస లేకపోవడం, ఇటువంటివి మన జీవితంలో జరుగుతున్నప్పుడు మనం దుష్టగ్రహాలచే పీడింపబడుతున్నామని వెంటనే తెలుసుకోవాలి. ప్రేమ వశీకరణ, ధన వశీకరణ, ఆరోగ్య వశీకరణ, సంతాన వశీకరణ పూజలు చేయబడును. మరియు ఎటువంటి సమస్యలకైనా అంజనం వేసి చూసి చెప్పబడును. స్త్రీలకు ప్రత్యేక సమయం కేటాయించి నూరు శాతం పరిష్కారం చేయబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెందియున్నారా? సమయాన్ని వృధా చేయకుండా శాశ్వత పరిష్కారానికై సంప్రదించండి. మా address main road, bank Bazar, S B I bank ప్రక్కన, పోస్టాఫీస్ ఎదురుగా, Nakarikallu. Cell nine eight double six two eight two seven nine five.